ఫ్రెండ్స్, మీ అందరికీ వందనాలండి. మన దేవుడైన యేసయ్య యొక్క కృపయు సమాధానము ఆశీర్వాదములు మన కుటుంబాల్లో విస్తరించునుగాక. ఈ యొక్క బైబిల్ గ్రంథం గురించి మనం ఈ ప్రపంచానికి చెప్పవలసిన విషయాలు ఏమిటంటే, ఇది ప్రపంచంలో అతిపెద్ద గొప్పదైన పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథంలో మానవుడు ఏ విధంగా తప్పిపోయాడు, మరలా ఏ విధంగా దేవుని బిడ్డగా మార్చుకుంటాడో దేవుడు తానే స్వయంగా మానవ ప్రేరిత మానవులను ప్రేరేపించి ఇది రాయించడం జరిగింది. ఇందులో ఎక్కడ ఎక్కడ కూడా దేవుడు పాపము చేయమని చెప్పలేదు. కానీ దీని చరిత్రలో కొంతమంది నాయకులు, అధికారులు, సామాన్య ప్రజలు, రాజులు తప్పులు చేశారు. ఆ తప్పులకు దేవుడు ఏ విధమైన బాధ్యుడు కాదని ఇందులో రాయబడింది. అంతేకాకుండా ఈ భూమి మీద జరుగుతున్న ఏ తప్పుకైనా కానీ మానవ క్రియలన్నిటికీ మానవుడే బాధ్యుడు తప్ప దేవుడు వాటి లెక్క చూసి ప్రతిఫలం ఇచ్చేవాడే తప్ప, కానీ వాటి మానవునికి ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకొని గ్రహించుకునే శక్తిని మానవునికి దేవుడిచ్చాడు. కాబట్టి వాటి ఆధారంగానే మానవునికి ఇచ్చిన వివేకము, ఆలోచన, హృదయ స్పందన, మంచి చెడులను తెలుసుకునే జ్ఞానము, వాటి పట్ల అనుసరించవలసిన స్పందనను మానవునికి ఇచ్చాడు దేవుడు. వాటి ఆధారంగానే దేవుడు ఎవరు, నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకునే విధంగా ఈ గ్రంథంలో ఆయన సమాచారాన్ని మనకు అందించాడు. అంతే తప్ప కానీ పాపం చేయమని కానీ పాపానికి కర్త కానీ ఎక్కడ చెప్పబడలేదు. ఈ గ్రంథం ఎవరికి అర్థం కాదంటే స్వార్థపూరిత ఆలోచనలతో, స్వార్థంలో ఈ లోకంలో పాప మార్గంలో జీవించాలని నిర్ణయాలతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ గ్రంథం వెర్రితనంగా ఉంటుంది. వారికి దేవుని మాటలు అర్థం కాదు. ఎందుకంటే వారు వారికున్న వివేక ఆలోచన, నైతిక స్పృహను, మనస్సాక్షిని వాళ్ళు చెరుపుకున్నారు కాబట్టి, స్వార్థానికి వారు ఇచ్చారు కాబట్టి వారికి ఈ గ్రంథంలోని దైవభక్తులు, దేవుని మాటలు అర్థం కాదు. కాబట్టి దేవుని మాటలు ఈ గ్రంథంలోని ప్రతి మాట వృధా అయింది కాదు, తప్పకుండా అవి నెరవేరుతాయి. ఈ గ్రంథాన్ని ఎవరైతే స్వార్థపరుడు తన స్వార్థానికి వాడుకొని దేవుని మాటలను పెడచెవిన పెట్టి మారకుండా దేవుని వాక్యాన్ని కప్పుకొని ఆయన యొక్క నామానికి వ్యతిరేకంగా, ఆయన యొక్క ప్రభావానికి వ్యతిరేకంగా ఎవరైతే దేవుని వాక్యాన్ని సరిగా చేపట్టకుండా, మారకుండా ప్రజల మధ్య తప్పు చేస్తూ ఈ బైబిల్ను పట్టుకొని వాళ్ళు దేవుని మాటలను వల్లిస్తే తీర్పు దినంలో ఆయన మాటలు వారిని శిక్షించటానికి సాక్ష్యార్థంగా సాక్ష్యమై ఉంటాయి. అంతేకాకుండా ఇందులో ఉన్న సమాచారం సువార్థికులు, దేవుని సేవకులు ప్రజలకు చెప్తున్నప్పుడు వారు వినకపోతే, పెడిచెవిన పెడితే, మారకపోతే వారిని కూడా శిక్షించే తీర్పు దినమున ఆ మాటలు, ఇందులోని మాటలు సాక్ష్యమై సాక్ష్యార్థమై ఉంటాయి. అంతే తప్ప కానీ ఈ గ్రంథంలోని మాటలు, దేవుని మాటలు ఏవి కూడా వృధా కాదు. అందులో ఒక సున్నా కానీ ఒక్క పొల్లు కానీ తప్పిపోదు. ఈ భూమి ఆకాశం గతించినా కానీ ఆ మాటలు, దేవుని మాటలు తప్పకుండా మన జీవితాలలో, ప్రజల జీవితాలలో నెరవేరుతాయి. కాకపోతే నువ్వు మారితే నీకు మంచి ఫలము వస్తుంది, నిత్య జీవం అనేది నీకు వస్తుంది. నువ్వు మారకపోతే నీకు తీర్పు దినంలో శిక్ష అనేది వస్తుంది. అంతే తప్ప కానీ దేవుని మాటలు ఏ విధంగానూ అవి వృధా కాదు. అందుకే దేవుడు ఈ లోకానికి నరునిగా, శరీరధారిగా వచ్చి మానవుణ్ణి రక్షించడానికే, మానవుడు చేసిన పాపాలను ప్రాయచిత్తం చేయటానికే, మాఫీ చేసి మరలా దేవుని బిడ్డగా మార్చుకోవటానికే దేవుడు ఈ లోకానికి సాటి మనిషిగా వచ్చి తన ప్రాణాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని కార్చాడు. మరణాన్ని మరణించిన తర్వాత మూడు రోజుల తర్వాత లేచి మరణాన్ని జయించాడు. మరలా త్వరలో రానై ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చిన రాకడ విషయం ఏంటంటే మనం మారటానికి కృపను, దయను చూపెడుతున్నాడు. మనం మారు మనసు పొందడానికి, మనం రక్షింపబడటానికి, మరి మారు మనసు పొందడానికి మనకు సమయం ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మానవుడు ఎంత తెలివి కలవాడంటే అతని ఎవరైనా శిక్షించబోతే నన్ను ఎందుకు శిక్షిస్తున్నావు అని అడుగుతాడు. దేని కొరకు నన్ను కొడుతున్నావు, దేని కొరకు నన్ను తిడుతున్నావు, దేని కొరకు నన్ను శిక్షిస్తున్నావు అని అడిగే తెలివి మానవు మానవునికి ఉన్నది. కాబట్టి కాబట్టి ముందుగానే మానవునికి అతనికి మారకపోతే, దేవుని బిడ్డగా మారకపోతే, నశించిపోతే ఎలాంటి శిక్ష వస్తుందో అది తెలియపరచడానికే దేవుడు ఈ లోకానికి నరునిగా శరీరధారిగా వచ్చి నీ కోసం నా కోసం ఈ మాటలు చెప్పబడుతున్నాయి. ఈ మాటలను, ఈ దైవ గ్రంథంలోని విషయాలను మనం తెలుసుకోకపోతే, మరి అవి వినకపోతే అవి తీర్పు దినమున మనకు సాక్ష్యమై సాక్షార్థమై ఉంటాయి తప్ప, అంతేగాని ఈ గ్రంథంలో దేవుడు రాయించిన, పలికిన, పలికించిన ఏ మాట కూడా వృధా కాదు. హల్లెలూయా.